చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
కాటన్ శారీస్ అండి అన్ని కూడా మిక్స్ లాట్ ఐటమ్ అండి, డ్యామేజ్ ఐటమ్ కాదండి.
ఓకే.
ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమే మనకి.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి 500 ఆ రేట్లో అమ్మే ఐటమ్. ఇవన్నీ కూడా మనకి మిక్స్ లాట్ కొన్నాం మనం, డ్యామేజ్ అయితే ఏమి ఉండదు. సింగిల్ సింగిల్ పీసెస్ ఇవన్నీ కూడా సెట్ వైజ్ గా కలర్ చార్ట్ అయితే రాదనమాట. ఇవన్నీ మిక్స్ డిజైన్స్ అన్ని కూడా క్యాట్లాగ్ డిజైన్స్ టైప్ లో వస్తాం మనకి అన్ని కూడా.
ఓకే.
పళ్ళు కూడా వస్తుంది, బ్లౌజ్ కూడా వస్తుంది కంపల్సరీగా. ఇదంతా పళ్ళు అండి, బ్లౌజ్ కూడా సపరేట్ పీసే వస్తుంది.
ఓకే.
దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి, ఇంకా మీకు చూపిద్దాం. ఈ బండిల్కి వచ్చి 20-20 పీసెస్ వస్తాయండి బండిల్స్, మిక్స్ లాట్ ఇదంతా కూడా. మన బండిల్ బండిల్ ఎవరైనా సేల్ పర్పస్ కావాలన్నా కూడా మన స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే డీటెయిల్స్ చెప్తాం మీకు.
ఓకే.
సింగిల్ పీస్ అయితే మాత్రం 300 పడుతుంది మేడం వచ్చేసి.
అవునా? 300 రూపీస్.
మామూలు 500 అమ్మే ఇవన్నీ కూడా మనకి మిక్స్ లాట్ ఇవన్నీ కూడా డ్యామేజ్ అయితే ఏమి ఉండదు.
మిక్స్ లాట్ వస్తాయి, అంటే సింగిల్ సింగిల్ వస్తాయి డిజైన్స్.
మిక్స్ లాట్ అంటే సింగిల్ సింగిల్స్ ఉంటాయి.
అవును.
రేటు కూడా మనం చూసారు కదా, చాలా రీజనబుల్ గా ఇస్తున్నాం రేట్ అయితే మనకి. ఇవన్నీ మనకి 450 నుంచి 500, 550 అమ్మే రకాలు అన్నీ ఉన్నాయి దీంట్లో. ఏ శారీ అయినా ఎనీ శారీ తీసుకోవచ్చు, మీకు 300 రూపీస్ పడుతుంది.
Only 300 rupees.
Only 300 rupees. ఈ పెట్టుబడులకి వాటికైనా కూడా మనం పనికొస్తాయి మనకి.
Okay.
మన క్రిస్మస్ కొంతమంది పంచే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కూడా ఉపయోగపడతాయి ఐటమ్ అయితే మనకి.
Okay.
Sari with blouse వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. ఇదైతే విత్ బ్లౌజ్ కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది మేడం.
Sari with blouse అండి.
క్యాట్లాగ్ డిజైన్ స్టైల్లో వస్తుంది చక్కగా మనకి. ఇలా బండిల్ బండిల్స్ వస్తాయి మనకి. ఇంకా స్టాక్ అయితే చాలా ఉన్నాయి.
ఓకే.
కొన్ని కలంకారీ డిజైన్స్ వచ్చాయి, మిక్స్ డిజైన్స్ అన్ని కూడా మనకి. క్లాత్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కంపల్సరీ, పళ్ళు కూడా వస్తుంది అన్నిటి కూడా. 5.5 శారీ కూడా వస్తుంది మనకి. చూడండి అలా మిక్స్ అయితే వస్తాయి అనమాట మనకి. రేట్ కూడా చెప్పాం కానీ చాలా రీజనబుల్, 300 లో మనకి ఐటమ్ రాదు అసలు.
అవును. అవును, బాగున్నాయండి శారీ. ఓన్లీ 300 ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా వస్తుంది. బ్లౌజ్ పళ్ళులు ఉంటాయి. మిస్ప్రింట్ అలా ఏమి ఉండవండి, డ్యామేజ్ ఏమి ఉండవు, Fresh item.
ఏముండదు మేడం, ఫ్రెష్ ఐటమ్ మేడం. పెట్టుబడులకి వాటికి కూడా పనికి వస్తుంది మనకి.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇవన్నీ కూడా బెనారస్ మిక్స్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా మనకి ఇవన్నీ కూడా 1000 రూపాయలు అమ్మే ఐటమ్. ఇవన్నీ కూడా లాస్ట్ టైం కూడా అమ్మాము మనం.
ఓకే.
ఇవన్నీ కూడా చిన్న చిన్న డ్యామేజ్ కింద వస్తాయి మనకి ఐటమ్ అయితే మనకి. చూడండి ఇవన్నీ కూడా డ్యామేజ్ ఉంటుంది మేడం, కంపల్సరీగా ఉంటుంది.
డ్యామేజ్ ఉండొచ్చు అంటారా? ఓకే.
రేట్ కూడా అలాగే రీజనబుల్ గా ఉంటుంది దాని తగ్గట్టు మీకు.
అవునా? ఓకే.
ఇవన్నీ కూడా మనకి 1000 రూపాయలు, 1200 రూపాయలు అన్నీ ఉంటాయి దీంట్లో మిక్స్ వచ్చేటప్పటికి. ఏంటంటే మనకి ఏంటంటే ఈ శారీస్ కనుక కస్టమైజ్ పర్పస్ కూడా ఉపయోగపడతాయి, డ్యామేజ్ ఐటమ్ కాబట్టి.
అవును.
ఇవైతే మనకి షాప్ విజిట్ చేసినా కూడా ఓపెన్ చేయమండి ఈ ఐటమ్. ఇది ఓపెన్ లేదండి ఇది.
ఓపెన్ అయితే లేదా?
ఇదైతే పళ్ళు అండి. శారీ అంతా కూడా లుక్ అలా వస్తుంది. బ్లౌజ్ కూడా వస్తుంది.
ఓ, బ్లౌజ్ కూడా వస్తుంది.
బ్లౌజ్ కూడా వస్తుంది మేడం. ఇగో డ్యామేజ్ అయితే దీని బ్లౌజ్ లో వచ్చింది. మనం ఓపెన్ చేసిన దాంట్లో ఇలా డ్యామేజ్ అయితే వస్తే ప్రతి శారీకి కంపల్సరీగా డ్యామేజ్ అయితే ఉంటుందనే చెప్తున్నాం మనం అయితే.
డ్యామేజ్ వస్తుంది.
ఈ షాప్ కు విజిట్ చేసినా కూడా మనం ఓపెన్ చేసేది ఏమి ఉండదండి. కొరియర్ అయినా చేస్తాం, డ్యామేజ్ కంపల్సరీ వస్తుందని కావాలి తీసుకోవాలి ఈ ఐటమ్ అయితే.
ఓకే.
లేదు లోకల్ వాళ్ళు అయితే కనుక కంపల్సరీ షాప్ విజిట్ చేసి తీసుకోవచ్చు. ఎవరికైనా సరే ఓపెన్ చేసేసి ఉండదండి, ఓపెన్ అయితే ఉండదు ఈ ఐటమ్.
ఓపెన్ అయితే ఉండదు. ఓకే.
దీంట్లో అన్ని కలర్స్ క్వాలిటీ కూడా మిక్స్ వస్తాయండి. దీంట్లో బెన్నీ క్రేప్ వచ్చింది, బెనారస్ ఐటమ్ వచ్చింది, అన్ని మిక్స్ వస్తాయి మేడం.
ఫ్యాబ్రిక్స్ అన్ని ఉంటాయి. ఎంత అండి ప్రైస్?
కస్టమర్ మనం 350కి ఇస్తాం మేడం ఈ ఐటమ్.
350కేనా?
350కి ఇస్తాం. లాస్ట్ టైం కూడా అమ్మాం, చాలా స్టాక్ మనకి.
ఓకే.
మళ్ళీ రీస్టాక్ వచ్చి మళ్ళీ స్టాక్ అయితే చాలా మంది అడిగి వెళ్ళారు వీటి కోసం.
ఓకే. ఏంటంటే పిల్లలకి ఫ్రాక్స్ కైనా కుట్టించేసుకోవచ్చు.
అవును మేడం,
ఒకవేళ డ్యామేజ్ వస్తే రాకపోతే కట్టుకోవచ్చు, లేదా బ్లౌజ్ లో వచ్చిందంటే ఇంకా బెస్ట్, అసలు కటింగ్ లో పోతుంది కాబట్టి.
అవును మేడం.
సో 350 రూపీస్ లోనే మనకి మంచి డిజైనర్ శారీస్ అండి. సింగిల్ సింగిల్ శారీసే ఉంటాయి ఇవన్నీ కూడా. ఒక దానిలో కలర్స్ అయితే ఉండవు. ఇవన్నీ డిఫరెంట్ కలెక్షన్ అండి. ఇలాగా మనకి ఒక్కొక్కటి ఒక్కో ఫ్యాబ్రిక్ వస్తాయి, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తాయి, ఇట్లా వస్తాయి. దీనికి వచ్చి మిస్ ప్రింట్ అంటే కింద లైట్ షేడ్ లా వచ్చింది, అంటే అదొక డిజైన్ అనుకుంటా. ఇలాగండి డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. ఏ శారీ అయినా తీసుకోవచ్చు, 350 రూపీసే. ఇంకా వీటిలో శారీస్ అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ కూడా వాటిలోనే కలెక్షన్ అండి. మీరు షాప్ ని విజిట్ చేసి అయినా తీసుకోవచ్చు, లేదంటే కొరియర్ అయినా ఉంది. ఇవన్నీ కూడా డ్యామేజ్ వస్తాయి ఖచ్చితంగా. ఓపెన్ అయితే లేదు షాప్ కి వచ్చిన.
ఓపెన్ లేదు మేడం, షాప్ విజిట్ చేసినా లేదు, ఆన్లైన్ లేదు.
ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ కాటన్ శారీస్ అండి, క్రిస్మస్ స్పెషల్ ఐటమ్ ఇదంతా కూడా మనకి.
ఓ బాగుందండి, మంచి వర్క్ వచ్చింది.
ఓన్లీ ప్యూర్ వైట్ శారీస్ అండి. వైట్ మీద వైట్ వర్క్ ఇదంతా కూడా కట్ వర్క్ అయితే వచ్చింది వైట్ శారీ మీద, మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది.
అవును, భలే ఉంది,
వైట్ మీద white work only Christmas item అప్పుడే దొరుకుతుంది మనకి.
స్పెషల్ ఇది.
ఈ మంత్ లోనే దొరుకుతుంది. దీంట్లో మోడల్స్ అన్ని కూడా మనకి చాలా బాగుంటుంది. బార్డర్ చూసారు కదా, ఫుల్ వర్క్ అయితే వచ్చింది. శారీ అంతా కూడా వర్క్ వస్తుంది మనకి.
అవును,
ఇవన్నీ కూడా ఫ్రెష్ వచ్చేసి 1200 ఆ రేట్లో అమ్మే ఐటమ్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ 100% కాటన్.
ప్యూర్ కాటన్ అండి.
ఇది కూడా మన లాట్ తెప్పించాం, డ్యామేజ్ కాదు, మిస్ప్రింట్స్ కాదండి.
ఓకే,
ఇవన్నీ కూడా మంచి ఐటమ్, ఫ్రెష్ ఐటమ్ అనమాట.
ఫ్రెష్.
చాలా బాగుంటుంది. శారీ కూడా కట్ వర్క్ చాలా నీట్ గా ఉంటుంది వర్క్ అయితే. శారీలో కూడా వర్క్ వస్తుంది, బార్డర్ లోనే కాదు మనకి.
ఇలా బుటీస్ వస్తాయి.
అవును మేడం, ఇది వైట్ మీద వైట్ కాబట్టి మనం సపరేట్ గా కనపడకపోవచ్చు.
అవును, కనిపిస్తుంది.
ఇలా చూడండి, ఇలా సింగిల్ పొర మీద చూస్తేనే తెలుస్తుంది. శారీ అంతా కూడా బార్డర్ వచ్చింది కంటిన్యూగా మనకి అంతా కూడా.
అవును,
దీనికి బ్లౌజ్ కూడా వస్తుంది, ఒకసారి చూడండి.
బ్లౌజ్ వస్తుందా?
బ్లౌజ్ వస్తుంది మేడం, వర్క్ బ్లౌజ్ వస్తుంది మనకి. హ్యాండ్స్ బార్డర్ వర్క్ ఇస్తాడు.
ఓకే, ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది, వర్క్ బాగుంది.
ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తాడు. చాలా బాగుంటుంది మెటీరియల్ కూడా మనకి. శారీ కూడా చాలా పెద్ద శారీ వస్తుంది మనకైతే. మనకి దీంట్లో ఓన్లీ వైట్ మీద డిజైన్స్ వస్తాయి మొత్తం అన్ని కూడా మనకి.
ఓకే.
దగ్గర దగ్గర 10 డిజైన్స్ దాకా వస్తాయి మనకి.
ఇలా వైటే, వైట్ మీద మనకి ఇలాగ డిజైన్స్ వస్తాయండి.
అవును మేడం, దీంట్లో వైట్ ప్లెయిన్ కూడా లాస్ట్ టైం పెట్టాం మనం.
పళ్ళులో హెవీ వర్క్.
అవి కూడా ప్లెయిన్ కావాలి, ప్లెయిన్ ఉన్నాయి మనకి.
అవును.
లేజర్ టైప్ క్లాత్ కూడా పెట్టి అవి కూడా ఉన్నాయి స్టాక్ కావాలంటే. ఇది ఇంకో కొత్త ఐటమ్ వచ్చింది దాంట్లో మనకి వర్క్ శారీ. ఇదంతా పళ్ళు చూసారు కదా, ఫుల్ వర్క్ అయితే వచ్చింది శారీ అంతా కూడా మనకి.
శారీ అంతా బుట్ట వచ్చి బార్డర్ వస్తుంది, కట్ వర్క్.
అవును మేడం, ఇంకా డిజైన్స్ కూడా ఉంటాయి మేడం దాంట్లో.
ఓకే, ఇట్లా కూడా వస్తాయండి.
ఇంకా డిజైన్స్ వస్తాయి అన్ని కూడా మనకి. ఇంకోటి వైట్ కదా అన్ని డిజైన్స్ మారుతాయి.
ఈ వర్క్ లోనే మనకి డిజైన్స్ వస్తాయండి.
ఇంకా ఉన్నాయి మనకి దీంట్లో స్టాక్ కూడా ఉంది. దీంట్లో డిజైన్స్ కూడా మారుతా ఉంటాయి. దగ్గర దగ్గర మనం చెప్పాం కానీ 9-10 డిజైన్ల దాకా వచ్చే దీంట్లో మనకి. ఓన్లీ వైట్ థ్రెడింగ్ అంతా కూడా మనకి కలర్ మ్యాచింగ్ ఏమి ఉండదు.
ఓకే.
క్రిస్మస్ కాబట్టి మనకి చాలా బాగుంటుంది.
ఓకే, ఈ వర్క్ ఉంది. ఎంత అండి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి మనకి 700 పడుతుంది మేడం.
700కి వచ్చేస్తుందా?
700 విత్ బ్లౌజ్ తో వస్తుంది.
బాగుంది. కట్ వర్క్ అసలు ఈ థ్రెడ్ వర్క్ ఇవ్వచ్చండి, చాలా బాగుంది. Pure cotton sari, only 700 rupees.
Only 700.
Okay, next ఏం శారీస్ అండి?
ఇది కూడా ఓన్లీ వైట్ మీద డిజైన్స్ అండి. ఇది కూడా మన క్రిస్మస్ ఆఫర్ ఐటమ్. ఇది కూడా అంతా కూడా మనకి ఓన్లీ వైట్ మీద డిజైన్స్, కలంకారీ డిజైన్స్ వచ్చాయి. మన నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి అన్ని కూడా. శారీ అయితే ఓపెన్ చేద్దాం చూడండి. ఇదంతా కూడా వైట్ మీద వైట్ కాకుండా కలర్ మ్యాచింగ్ తో వస్తుంది.
ఓకే.
వైట్ మీద డిజైన్స్ కావాల్సిన వాళ్ళకి ఇవన్నీ కూడా ప్లెయిన్ వైట్ కూడా ఉంటాయి. మన వర్క్ చూపించి అయ్యి ఉంటాయి. సిల్క్ లో కూడా ఉంటాయి, వైట్ లో కూడా మన దగ్గర. ఇదైతే కలర్ మ్యాచింగ్
ఓకే, పళ్ళు బ్లౌజ్ వస్తుందండి?
వస్తుంది మేడం. బ్లౌజ్ కూడా చూపిద్దాం, పళ్ళు కూడా చూపిద్దాం.
ఓకే.
శారీ అంతా కూడా లుక్ ఇలా వస్తుంది. క్లాత్ మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది, చాలా స్మూత్ గా ఉంటుంది.
Pure cotton.
Pure 100% cotton అండి, చాలా బాగుంటుంది.
ఇది పళ్ళు.
ఇదంతా పళ్ళు మేడం.
శారీ టోటల్ గా ఈ డిజైన్ వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు, మనకి బ్లౌజ్ కూడా ఉంది. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ సపరేట్ పీసే వస్తుందండి.
ఓకే, దీంట్లో కలర్స్ వస్తాయండి?
వైట్ మీద డిజైన్స్ మారుతాయి మేడం.
ఓకే, డిజైన్స్ కూడా.
ఓన్లీ వైట్ మీద వస్తే వైట్ మీద వచ్చి కలర్ మ్యాచింగ్ వస్తాయి. వైట్ మీద వైట్ కాదు ఇది, వైట్ మీద కలర్ మ్యాచింగ్స్ వస్తాయి. ఇవి కూడా అన్ని catalogue designs, single single designs ఇవన్నీ కూడా మనకి. ఎన్ని శారీస్ అయితే ఉంటాయి అన్ని అన్ని మోడల్స్, అన్ని అన్ని డిజైన్స్.
ఎంత అండి ఇది ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసి మనకి 550 పడుతుందండి.
550 rupees.
550, 550 రూపాయలు. ఫ్రెష్ ఐటమ్ మేడం ఇవన్నీ కూడా, డ్యామేజ్ మిస్ప్రింట్స్ కాదండి ఇవన్నీ.
ఓకే, డ్యామేజ్ మిస్ప్రింట్ ఏం కాదు.
ఫ్రెష్ ఐటమ్ కాబట్టి మనకి 550 పడుతుంది.
బాగున్నాయి డిజైన్స్. ఇట్లా వస్తాయండి. వైట్ మీద మనకి డిజైన్స్ వస్తాయి.
అవును మేడం.
బాగుందండి.
ఈ బ్రాస్ టైప్ లో ఫ్లవర్ వచ్చింది, కింద బార్డర్ మ్యాచింగ్ అయితే ఇచ్చాడు. ఏంటంటే డిజైన్ మన ఇలా వచ్చేది కనపడదు, సింగిల్ పర్ మీద చూస్తేనే తెలుస్తుంది డిజైన్ అనేది కూడా మనకి.
అవునవును, ఇట్లా డిజైన్ వస్తుంది.
చాలా బాగుంది. మెటీరియల్ కూడా చాలా బాగుంది అసలు, చాలా స్మూత్ గా ఉంటుంది.
బాగుంది.
లైట్ వెయిట్ వస్తుంది శారీ కూడా మనకి. 5.5 వస్తుంది. బ్లౌజ్ సపరేట్ గా వస్తుంది.
550 rupees only.
Only 550 rupees madam.
Okay, ఇక్కడ ఒకసారి దగ్గరగా చూపిస్తున్నారండి. ఇలా వస్తాయి డిజైన్స్. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇలా ఉంటుంది. ఓకే, ఇవన్నీ డిజైన్స్ అండి. ఏదైనా తీసుకోండి, ఓన్లీ 550 రూపీస్. వైట్ మీద ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చింది ఇలాగండి.
ఓకే, నెక్స్ట్ ఏం కలెక్షన్ అండి?
ఈ వైట్ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇవి కూడా మన క్రిస్మస్ కి అయితే తెప్పించాం మనం. అంతా కూడా మనకి ఓన్లీ వైట్ మ్యాచింగ్ అంతా కూడా మనకి.
వైట్ మీద ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది.
థ్రెడ్ వర్క్ వస్తుంది, చికెన్ కారీ వర్క్ ఇదంతా కూడా మనకి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. ఒక డ్రెస్ అయితే ఓపెన్ చేద్దాం. ఫుల్ వర్క్ వస్తుంది.
ఫ్రంట్ అంతా ఇట్లా వర్క్ వస్తుందండి. బ్యాక్ ప్లెయిన్ వస్తుంది. ఇదంతా సేమ్ సెల్ఫ్ థ్రెడ్ వర్క్ అన్నమాట. సెల్ఫ్ కలర్ తోని థ్రెడ్ వర్క్.
ఇది బాటమ్ మేడం ఇది. చున్నీ వచ్చి జార్జెట్ వస్తుంది మనకి.
ఓకే, ప్యూర్ వైట్, మొత్తం అన్ని వైట్ వస్తాయండి.
చాలా
క్రిస్మస్ స్పెషల్ ఇవి.
అవును మేడం, దీంట్లో వైట్ మీద డిజైన్స్ కూడా వస్తాయి మనకి. అన్ని కూడా మనకి ఏమైనా సరే వైట్ మీద అనేది మన దగ్గర చాలా మోడల్స్ దొరుకుతాయి. మన క్రిస్మస్ స్పెషల్స్ మనం చాలా ఐటమ్స్ తెప్పిస్తాం, కాటన్ లో కానీ సిల్క్ లో కానీ. జార్జెట్ చున్నీ కూడా వచ్చేది మనకి.
బాగుందండి.
బాటమ్ కూడా చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే మనకి. ఫుల్ వర్క్ అయితే వస్తుంది. ఓన్లీ వైట్ మీద డిజైన్స్ వస్తాయండి ఇంకా కూడా మనకి. ఇవన్నీ కూడా దీని ప్రైస్ వచ్చి మనం 460కే ఇస్తాం మేడం.
ఎంత అండి? 460 రూపాయలండి.
460 రూపాయలు. ఫ్రెష్ ఐటమ్, చాలా బాగుంటుంది. డిజైన్ చూశారు కదా, ఇలా వస్తుంటాయి మనకి. ఈ స్టాక్ అయితే మనకి వస్తూనే ఉన్న, కంటిన్యూగా వెళ్తూనే ఉన్న ఐటమ్ అయితే. మళ్ళీ స్టాక్ అయితే వచ్చింది.
ఓకే
కేవలం 460 rupees fresh item madam ఇది.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఆల్ఫిన్ కాటన్ నైటీస్ అండి ఇవి.
ఆల్ఫిన్ కాటన్ వచ్చింది ఇప్పుడు.
ఆల్ఫిన్ కాటన్ మన కొట్లో ఫేమస్ ఐటమ్ ఇది.
అవును.
సో చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే. ఇదంతా షోరూమ్ ఐటమ్. ఇదంతా షోరూమ్ లో అంతా 500 అమ్ముతారు ఈ ఐటమ్ అయితే మనకి. చాలా బాగుంటుంది. విత్ పాకెట్ తో వస్తుంది మనకైతే. సో క్లాత్ అయితే చాలా బాగుంటుంది. పాకెట్ కూడా ఫ్రీ సైజ్ ఇస్తాడు. చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి ఇది. ఈ కంటిన్యూ అమ్ముతామండి.
అవును.
ఇది మనం 3 ఇయర్స్ నుంచి ఒకటే రేట్ అమ్ముతున్నాము. రేట్ పెరిగినా కూడా పెంచలేదు మేడం.
ఓకే, ఎంత అండి ఇప్పుడు?
350కి ఇస్తున్నాం మేడం.
350 అయినా?
350కి 3 ఇయర్స్ నుంచి ఇస్తున్నాం అదే రేట్ మన కంటిన్యూ.
అదే రేట్కి వస్తుంది. అవును.
అసలు చాలా ఫేమస్ ఐటమ్ మనకి ఆల్ఫిన్ కాటన్ అనేది ఐటమ్ అయితే మనకి. దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి మనకి. ఇలా డిజైన్స్ వచ్చేటప్పుడు కూడా మనకి 3 3 ఐటమ్స్ వస్తాయి మనకి. ఒక్కొక్క దాంట్లో వచ్చి 3 కలర్స్ వస్తాయి. ఇంకా డిజైన్స్ కలర్స్ అయితే అన్ని ఫ్యాన్సీ కలర్స్ ఫ్యాన్సీ డిజైన్స్ అయితే వచ్చామండి మనకి. చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే, ఇందులో డిజైన్స్ ఇవన్నీ
ఇలా డిజైన్స్ అయితే ఇంకా చాలా వస్తాయి మేడం. ఇంకా బేల్స్ అయితే వచ్చాయి. ఇలా 3 3 కలర్స్ వస్తాయి ఏ ఐటమ్ కైనా మనకి.
మూడు మూడు వస్తాయి.
ఇంకా సెట్ వైజ్ కూడా ఇంకా బల్క్ గా కూడా స్టాక్ అయితే వచ్చింది మనకి. ఈ సేల్ పర్పస్ కూడా ఇస్తాం ఇవన్నీ ఐటమ్ కూడా మనకి. ఇలా 3 పీసెస్ వస్తాయి సెట్ వైజ్ గా. ఎందుకంటే అన్ని సీల్ బండిల్స్ అన్నమాట.
ఓకే, ఇలా 3 పీస్ సెట్ వస్తుంది ఏదైనా.
అలా 3 వస్తాయి మేడం. డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి మనకి.
బాగుందండి.
షాప్ విజిట్ చేస్తే చాలా ఉన్నాయి మోడల్స్ చూస్తానికి వీటిలో మీకు. ఈసారి ఫ్యాన్సీ కలర్స్ కూడా వచ్చాయి. డార్క్ షేడ్ కాదు, మీడియం ఫ్యాన్సీ కలర్స్ కూడా వచ్చాయి. డస్టీ మ్యాచింగ్ అన్ని కూడా వచ్చాయి మనకి. చాలా బాగుంది. పేస్టల్ షేడ్స్ అన్ని కూడా ఇదిగోండి మేడం.
అవును, ఈ కలర్స్ ఇంకా ఉన్నాయా?
ఇంకా డిజైన్స్ అయితే ఇంకా చాలా అవైలబుల్ ఉన్నాయి. నైటీస్ లో చాలా రకాలు వచ్చే ఐటమ్ అయితే మనకి.
ఓకే
షాప్ కి విజిట్ చేస్తే చక్కగా మోడల్స్ అన్ని చూడొచ్చు.
okay, 350 rupees Alpine nighties.
Only 350 rupees madam.
Okay.